Channel. ఈరోజు chicken pakodi చేసుకుందాం. ఏమేమి వేసుకుంటున్నానో చూడండి ఇంగ్రీడియంట్స్. 1 kg చికెన్కి పకోడీకి చూడండి. ఒక 2 టీ స్పూన్లు వేయండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇగో 2 టీ స్పూన్లు వేసుకోండి. మంచి కలర్ రావడానికి కారం వేసుకుందాం. పచ్చిమిర్చి అనేది 3 తీసుకుంటున్నాను, ఎక్కువ కారం ఉంటే తినరు మా పిల్లలు. ఉప్పు కూడా వేసుకుందాం. సాల్ట్ వచ్చి 1.5 స్పూన్ వేసుకోండి. ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ వేసాడు, ఇప్పుడు ఫుల్ వేసేస్తాడు. ఫుల్ వేయి సరిపోతుంది అంత సాల్ట్. కార్న్ఫ్లోర్ అవి కూడా వేస్తాం కదా, ముందు కలుపుకోండి. దీనిలో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ పెరుగు వేద్దాం. ముందు ఇది బాగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి 1 అవర్. ఇట్లాగే పిండిలు వేయబాకండి ఇప్పుడే, ఉప్పు కారం అనేది పట్టాలి కదా దీనికి. ఫ్రిడ్జ్లో పెట్టండి కొంచెం సేపు, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టండి సరిపోతుంది. మెత్తగా అయిపోతుంది ఫ్రెండ్స్, బాగోదు. నేను ఒకసారి అలాగే ట్రై చేస్తే బాగాలేదు, ఇలా ట్రై చేయండి బాగుంటుంది.
రైట్.
ఇదిగోండి 1 టేబుల్ స్పూన్ ఫుల్ వేసుకోండి. శనగపిండి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. సరిపోకపోతే మనకి ఇంకా కోటింగ్ సరిపోలేదనుకుంటే లాస్ట్లో వేసుకుందాం.
రెండు వేయాల.
బియ్యం పిండి అండి, బియ్యం పిండి కూడా ఒక 1.5 స్పూన్ వేసుకోండి. కరకరలాడిద్దిలే, 2 స్పూన్లు వేసుకోండి బియ్యం పిండి కూడా. ఇదిగోండి కార్న్ఫ్లోర్, ఇది కార్న్ఫ్లోర్ అండి, ఒక 4 టీ స్పూన్స్ వేసుకోండి. ఇలా బాగా కలుపుకోండి. ఇదిగోండి ఆయిల్ దీంతో ఒకటి వేసేసుకోండి. బాగా కలబెట్టండి. పెరుగు కొంచెం వేసుకోండి. పెరుగు 1 టీ స్పూనా, 2 టీ స్పూన్లు వేసుకోండి పెరుగు. కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోండి.
పుదీనా చూడండి, ఇంత సరిపోతుంది, వేసుకోండి. ఇంకొంచెం వేసుకోవచ్చు బావా. ఇదిగోండి కరివేపాకు కూడా వేసుకోండి. హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా పిండుకోండి ఫ్రెండ్స్, మా ఇంట్లో లేదని పిండలేదు నేను. హాఫ్ బద్ద నిమ్మకాయ కూడా పిండండి దీనిలో. ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేయండి దీన్ని. కలుపుకొని బాగా ఇలా కలపండి. ఉప్పు కారం చూసుకోండి ఒకసారి. కోటింగ్ అయితే సరిపోయిద్దండి, ఇంతకన్నా ఎక్కువ వేసినా బాగోదు, పిండి పిండిగా ఉంటుంది, సరిపోతుంది ఇలాగా. ఇదిగోండి గరం మసాలా వేసుకోండి. ఇదిగోండి ఆయిల్ కాలితే ఇలా వేసుకోండి. చూడండి అది పైకి రావాలి, వచ్చింది చూడండి. ఇప్పుడు వేసుకోండి చికెన్. మంటను సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టబాకండి, ఉడకాలి కదా చికెన్ లోపల నుండి. చూడండి ఫ్రెండ్స్, ఆ కలర్లోకి రావాలి పకోడీ. దానిలో కలర్ ఏమీ వేయలేదు చూడండి, అయినా ఎంత బాగా వచ్చిందో. కార్న్ఫ్లోర్ వేసాం కదా, అందుకు ఆ కలర్ వచ్చింది. తీసి పక్కన వేసుకుందాము. ఇదిగోండి chicken pakodi రెడీ అయింది, చూడండి ఎంత బాగుందో.
डेड स्किन सेल्स हमारी ड्राई स्किन को
మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా బాగా కుదిరింది.
देखा, ड्राई स्किन छुपी थी इन डेड स्किन सेल्स के नीचे।
ఓకే ఫ్రెండ్స్, అయితే bye. Please do share and subscribe, like చేయండి, Subscribe చేసుకోండి.
Bright skin.
ఓన్లీ 5 మినిట్స్లో అయిపోయింది, ట్రై చేయండి. అసలు ఆగట్లేదు మా యశ్వంత్ గారు చూడండి. నువ్వెందుకు తీస్తున్నావు మరి, అందుకే చూపిస్తున్నా. ఓకే బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, కామెంట్స్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే. Okay bye.